ప్రధానమంత్రి రేడియో కార్యక్రమం అనగానే మీ మదిలో ఏం మెదులుతుంది? మన్ కీ బాత్ అనే ఈ కార్యక్రమం ప్రభుత్వానికి ఇప్పటివరకు 34 కోట్ల రూపాయలకు పైగా ఆదాయం తెచ్చిపెట్టింది అంటే మీరు నమ్ముతారా? అది ఎలాంటి అదనపు ఖర్చు లేకుండా. అవును, ఇదే మన్ కీ బాత్ యొక్క అంతగా తెలియని ఆర్థిక విజయం. అసలు మన్ కీ బాత్ అంటే ఏమిటి? ఇది కేవలం ఒక రేడియో ప్రసంగం మాత్రమే కాదు. దేశం నలుమూలలా జరుగుతున్న మంచి పనులను ప్రజలకు చేరవేసే ఒక వేదిక. రైతులు, యువత, మహిళలు, పారిశ్రామికవేత్తలు వంటి అంతగా తెలియని సామాన్య హీరోల కథలను ప్రతీ నెల ప్రధానమంత్రి పంచుకుంటారు. ఈ కార్యక్రమాన్ని ఆకాశవాణి నిర్మిస్తుంది. దానికోసం వారు ప్రత్యేకంగా ఏ డబ్బూ ఖర్చు చేయరు. ప్రస్తుతం ఉన్న స్టూడియో, సిబ్బందిని ఉపయోగిస్తారు. కానీ ఆదాయం విషయంలో కథ వేరుగా ఉంటుంది. ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటివరకు 34.13 కోట్ల రూపాయలను మన్ కీ బాత్ ప్రకటనల ద్వారా ప్రభుత్వానికి సంపాదించి పెట్టింది. పూర్వం మనం దీన్ని కేవలం రేడియో ద్వారానే వినేవాళ్లం. కానీ ఇప్పుడు ఆకాశవాణి, దూరదర్శన్తో పాటు యూట్యూబ్, ఫేస్బుక్ వంటి డిజిటల్ ప్లాట్ఫాములలో కూడా లక్షలాది మంది ప్రజలు దీన్ని చూస్తున్నారు. అత్యంత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఇది ప్రజల భాగస్వామ్యంతో కూడిన కార్యక్రమం. మైగవ్ పోర్టల్ ద్వారా, లేఖల ద్వారా సామాన్య ప్రజలు తమ అభిప్రాయాలను ప్రధానమంత్రికి నేరుగా తెలియజేయవచ్చు. కాబట్టి మన్ కీ బాత్ కేవలం ఒక రేడియో కార్యక్రమం మాత్రమే కాదు, ప్రభుత్వానికి ఆదాయం తెచ్చిపెట్టే, ప్రజలతో నేరుగా సంభాషించే ఒక గొప్ప కమ్యూనికేషన్ మోడల్ కూడా. రాజ్యసభలో సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ సమర్పించిన గణాంకాలే ఈ విజయగాథకు ఆధారం.